Praise the lord. మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా వందనాలు తెలియచేస్తాం. ఈ వాక్యాలు వింటున్న మీరు మీ వరకే కాదు, మీరు ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది దేవుని మాట. దేవుని మాటలు జీవపు ఊటలు. ఈ జీవపు ఊటలు నీ ద్వారా ఒక్క ఆత్మ రక్షించబడిన, నీ ద్వారా కొన్ని కుటుంబాలు విడుదల పొందిన, అది ఆశీర్వాదములో నీవు కూడా పాలిభాగస్తుడివే. ఎందుకంటే మనం ఎవ్వరము గొప్పవారం కాదు, దేవుని వాక్యము గొప్పది, యేసయ్య గొప్ప దేవుడైన. కాబట్టి ఈ పూట వాక్యాన్ని కాసేపు మనం ధ్యానించుకుందాం. లేవియాకాండం 10వ అధ్యాయం మొదటి వచనం. అహరోను కుమారులలో నాదాబు, అబీహేలు తమ తమ ధూపార్తనలలో తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యమును వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా, యెహోవా సన్నిధిలో నుండి అగ్ని మొదలై అగ్ని బయలుదేరి వారిద్దరిని కూడా దహించబడి వారు మరణము పొందినట్లుగా రాయబడి ఉంది. ఈ వాక్యములో మనం నేర్చుకోవలసిన పాఠము ఏమై ఉన్నదంటే, ఇదిగో యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా. దేవుడు ఆజ్ఞాపించనిది వీరు సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు చేసి దేవుని సన్నిధికి తీసుకొచ్చారు. కానీ తక్షణమే దేవుని సన్నిధిలో నుండి అగ్ని వారి మీదకు వచ్చి అదే అగ్ని వారిని దహించి వేసి వారు చనిపోయిరి అని రాయబడి.
ఈరోజు వాక్యం చెబుతున్న మాట, దేవుడు ఆజ్ఞాపించినది కాకుండా వేరొకటి దేవుని సన్నిధిలో కానీ, దేవుని నమ్ముకున్న నీ హృదయములో కానీ, దేవుణ్ణి వెంబడిస్తున్న నీ జీవితములో కానీ ఉండకూడదు. ఏది వేరొకటి ఉన్నదో ఒకసారి జ్ఞాపకం చేసుకో. కొన్ని చూడండి, ఉండవలసినది దేవుడు సన్నిధిలో దేవుడు చెప్పినవి ఉండకుండా వేరు వేరు వాటిని ఏర్పరచుకుంటుంటారు. కొన్నిసార్లు కొంతమందిని చూస్తుంటాం, దేవుని బిడ్డలతో సహవాసం చేయదు, లోకముతో వేరు వేరు సహవాసాలు ఉంటాయి. కొంతమంది చూడొచ్చు, దేవుని మందిరములోనికి పంపించటంలో ఆసక్తితో ఈ పిల్లల్ని వారు పంపించేటువంటి తల్లిదండ్రులు చాలా తక్కువ. అవసరమైతే ఫంక్షన్లకు పంపిస్తారు, ఈవెంట్స్కి పంపిస్తారు, ఇంకెక్కడికైనా స్పెషల్గా. ఈరోజు మనం గమనించాలి, క్రైస్తవ కుటుంబాలు చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించవలసిన దినాలు ఇవి. ఇక్కడ దేవుడు ఆజ్ఞాపించని వేరొక ఆజ్ఞని తీసుకొచ్చారు వీళ్ళు. తత్ఫలితం ఏమైపోయిందంటే వాళ్ళు మరణవాతన పడినట్లుగా రాయబడి. ఈరోజు దేవునికి విరోధముగా లేకపోతే వ్యతిరేకమైనవి ఏమున్నాయో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఒకసారి చూద్దాం మనము గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో ఇక్కడ మీరు చదివితే, వారు మీ మేలు కొరకు మిమ్మలను ఆసక్తితో ఇదిగో వెంటాడువారు కారు. మీరు గమనించండి, లోకములో సంగతి చెప్తున్నారు. మీ మేలు కోరి ఆసక్తితో మిమ్మల్ని వెంటాడువారు కారు, మీరు తమను వెంటాడవలెను, మిమ్మల్ని బయటికి తోసివేసేటువంటి వారు కోరుచున్నారంటాడు. ఇదిగో వారిని బయటికి వెళ్ళగొట్టేవారు అనుకుంటున్నారు. అక్కడ మీరు ఎవరిని వెంటాడుతున్నారు, దేనిని వెంటాడుతున్నారు? వేరు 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 సహవాసాలు, వేరు వేరు ఆలోచనలు. వాళ్ళు మీ మేలు కోరేవాళ్ళు కాదు. దేనికి నువ్వు చూపిస్తున్నావు ఆసక్తి? దేని మీద నీ ఆసక్తి? దేవుడి మీద, వాక్యము మీద, ప్రార్థన మీద, దేవుని సంఘ సహవాసం మీద ఆసక్తి ఈరోజు మనం చూస్తే రాను రాను తగ్గిపోతున్నటువంటి పరిస్థితి కొందరిలో, అందరిలో కాదు. లోకమును వెంబడిస్తున్నట్టయితే వారు మిమ్మల్ని బయటికి తోసివేయగోరుచున్నారని రాయబడు. దేవుడు ఎప్పుడూ కూడా ఎవరిని నేను తోసివేయను అంటున్నాడు. ప్రయాసపడి భారం మోసుకునిచున్న సమస్త జనులారా నా యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు ఆయన. ఎవరిని తోసివేయడు ఆయన. లోకములో లోక సంబంధమైన విషయములో వేరువేరుగా ఉంటే తోయబడినటువంటి, తోసివేయబడిన అనుభవాల్లోకి వెళ్ళిపోతారని సత్యముని ఇక్కడ మనం తెలుసుకో.
ఎలా తోసివేయబడతారు చూడండి. ఇక్కడ మనం చూస్తే కొందరు మనం చూసినట్లయితే అపోస్తల కార్యములు 14వ అధ్యాయం 2వ వచనం, అయితే అవిధేయులైనటువంటి యూదులు అన్యజనులలో ఇదిగో ఒకరు వారిని పురుకొలిపి వారి మనసులలో సహోదరుల మీద పగ పుట్టించిరి. ఎవరు వీళ్ళు? అన్యజనులైన మీరు గమనించాలి, అన్యజనులైన యూదులు మనం గమనించాలి. అయితే అవిధేయులైనటువంటి యూదులు అన్యజనులు పురుకొల్పుతున్నారు. ఎవరు వీళ్ళు? యూదులు. యూదులు పురుకొల్పుతున్నారు. ఏమని? వీళ్ళ మీద పగ పెట్టుకోమని. ఈరోజు మనం చూడండి, కొన్ని కొన్ని చూస్తే ఈ సంఘం మీద వాళ్ళు, ఆ సంఘం మీద వీళ్ళు, ఈ పాస్టర్ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు. అంచె దినాలు జాగ్రత్త. వాక్యం చెప్తున్నా, నువ్వు తీర్పు తీర్చకు, తీర్పు తీర్చు, నువ్వు తీర్పు తీర్చబడతావని. తీర్పు తీర్చువాడు దేవుడు. అంటే అంచె దినాలలో అవిధేయులైనటువంటి యూదులు తయారవుతారు. యూదులు తయారైపోయి తోటి క్రైస్తవుల మీదే లేనిపోయినటువంటి వారి మీద పగలు పెంచుతూ ఉన్నటువంటి ఆ పరిస్థితులు ఉంటాయని ఇక్కడ ఆ దైవజనుడు ఇక్కడ రాయబడిన మాటలు మనం చూడొచ్చు. కాబట్టి మనల్ని దేనికి పురుకొలుపుతున్నాం, మనం దేనికి వెళుతున్నాం? లోక సంబంధమైన వేరు వాటి వైపు కాదు, వేరు వాటి వైపు మీద కాదు మనం కావాల్సింది. ఆత్మ సంబంధమైన విషయంలో చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకని పేతురు అంటాడు చూడండి, మొదటి పేతురు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 13వ వచనంలో, మీరు మంచి విషయములో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయువాడెవడు? మంచి విషయములో మీరు ఆసక్తి ఉండాలి. దేవుడి పని విషయములో, నీ తోటి సహోదరుల విషయములో, నీ తోటి బిలీవర్ విషయములో, నువ్వు దేవునితో నిబంధన కలిగి నీ తోటి యొక్క నివసిస్తున్నటువంటి స్థానములో మంచి విషయములో ఆసక్తి కలిగి ఉండాలి. దుర్మార్గతతో కాదు, దుష్టత్వముతో కాదు, వాడిని నేను పాడు చేయాలని కాదు. ఒకరిని పాడు చేయాలనుకున్నాడు వాడే పాడైపోతాడు. తాను త్రోవిన గుంటలో వాడే పడునని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట, దేవుడు ఆజ్ఞ కాని దానికి వేరొక దానికి నువ్వు మొగ్గు చూపిస్తున్నావేమో, జాగ్రత్త, జాగ్రత్త, అది నీకే ప్రమాదముగా ఉందని బైబిల్ చెప్తుంది. మంచి విషయములో మనం ఆసక్తి గలవారమై ఉంటే మనకి హాని చేసేవాడు ఎవరో లేరని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఖ్యాకాండములో 25వ అధ్యాయం 13వ వచనములో మనం చదువుతున్నాం, అది నీతియు నీతి అయిన యాజక నిబంధనగా అతనికి అతని యొక్క సంతానమునకు కలిగి ఉండెను. ఎలయనగా అతడు తాను దేవుని విషయంలో అత్యాసక్తి గలవాడై ఇజ్రాయేలు నిమిత్తము పశ్చాత్తాపము చేసెను. ఎలా ఉండాలంటే దేవుడి విషయంలో అత్యాసక్తిగా ఇక్కడ కనపడుతున్నారు. దేవుడి విషయంలో అత్యాసక్తి, ఆసక్తితో పశ్చాత్తాపం పడుతూ దేవుని సన్నిధిలో ఉండటం. ఈ రోజులు మనం చాలా జాగ్రత్తగా, ప్రభు రాకడ చాలా దగ్గరగా ఉంది. నీకు ఇచ్చిన ఆత్మీయతను జాగ్రత్తగా కాపాడు. నీకు ఇచ్చినటువంటి దేవుని సన్నిధి, దేవుని సమయాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వేరు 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 ఉండకూడదు. వేరు వేరు ఆలోచన చేయొద్దు. వేరు వేరు వాటి వైపు వెళ్ళొద్దు. వేరొక దేవుని ఆజ్ఞ కానిది వేరొకటి నీలో ఉండకూడదు. రోమాపత్రిక 7వ అధ్యాయం 23వ వచనం, వేరొక నియమమును నా అవయవములో ఉన్నట్లు నాకు కనబడుచున్నది, అది నా మనసులో నున్నది. ధర్మశాస్త్రముతో పోరాడుచున్న నా అవయవములను పాప నియమములోనికి నన్ను చేర్చబడిన లోబరుచుకున్నచున్నదని అనుకుంటున్నాడంటే ఇక్కడ ఏంటిదంట? వేరొక నియమము, వేరొక నియమము, దేవుడు పెట్టిన నియమములోనే ఉండాలి. ఇక్కడ చూడండి రాసిన మాటలో, పాప నియమములోనికి నా అవయవాలు అప్పగించుకుంటున్నామేమో, పేరుకు దేవుని నమ్ముకున్నాం, దేవుని సన్నిధిలోకి వెళుతున్నారని చెప్తున్నారు. పాప నియమమునకు వారి అవయవములు అప్పగించుకుంటున్నారేమో. వేరొక నియమం ఇది, దేవునికి విరోధమైనటువంటి నియమం. చాలా జాగ్రత్తగా మనము అందులో కాదు, ఏ నియమములో ఉండాలంట? గలతీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయము 2వ వచనం, ఒకని భారమునొకడు భరించుచు ఇలాగున క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చబడాలి. ఒకరి భారము ఒకరు మోసుకొనుచు దేవుని మీద వాళ్ళ భారము మోపి క్రీస్తు యొక్క నియమమును పూర్తిగా నెరవేర్చాలి. పూర్తిగా నెరవేర్చే అనుభవంలోనికి రావాలి. ఇది లేకుండా వేరు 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 ఆలోచన, వేరు వేరు తలంపులు, వేరు వేరు పరిస్థితులు. ఇట్టి వలన వాక్యం చెప్తున్న మాట, వారు అనేకమైనటువంటి పరిస్థితుల్లో ఏమవుతుందంటే, సామెతల గ్రంథములో మనం చదువుతున్నాం, మనం గమనించినటువంటి ప్రతి విషయములో కూడా మరి ఎన్నో గాయాలు, ఎన్నో దెబ్బలు తగులుతున్నాయి. కారణం ఈరోజు మనం గమనిస్తే ఏమై ఉన్నదంట, వేరొక నియమం ఉండకూడదు, వేరొక దేవుని ఆజ్ఞ తప్ప వేరొక ఆజ్ఞలలో అనుసరించకూడదు. దేవుడు ఏదైతే చెప్పాడో, దేవుడు పెట్టిన చట్టము ప్రకారం, దేవుని నియమములో మనం ఉండాలి, వేరొక నియమములో ఉండకూడదు. మనము క్రీస్తు యొక్క నియమములోనే వాటిని పూర్తిగా నెరవేర్చేవారమై ఉండాలి. అది నిజమైనటువంటి దేవునితో వెంబడిస్తూ, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తూ, సంఘానికి నువ్వు నమ్మకస్తుడుగా, సహవాసములో నమ్మకత్వముగా, ప్రార్థనలో నమ్మకత్వముగా, దేవునితో నిబంధన చేసుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు పూర్తి చేసే వ్యక్తివైతే దేవుడు అన్ని విషయాల్లో నిన్ను ఆయన కృపలో స్థిరపరచటం, ఆశీర్వదించబడటం, ఆయన మేలులు పొందుకొనటమే కాదు, విస్తరింప చేస్తారు ఆయన. దేవుడు అన్ని విషయాలలో కూడా నిన్ను అలాగున నడిపించి పరిశుద్ధపరచబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మీ శ్రేష్టమైన పరిశుద్ధ నామమును బట్టి మీ కొందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మీ కృప దయా సంకల్పమును బట్టి మీరు ఆజ్ఞాపించిన దానికి వేరొక వాటిని అనుసరించటం వలన అహరోను కుమారుల మీదకి మరణం వచ్చింది. ఇదిగోనైనా మీరు నియమించబడినటువంటి శరీరములో పాప నియమములు వచ్చటం వలన మనుషుడు మరణాపేక్షలో పడిపోతున్నారు. అయ్యా, మీ వాక్యము చెప్పిన ప్రకారముగా క్రీస్తు యొక్క నియమమును నెరవేర్చువారుగా అన్ని విషయములో మంచి విషయములో ఆసక్తి గలవారై ఉన్నట్లయితే నీకు హాని చేసేవారు ఎవరున్నారు ప్రభువా? మరి ప్రతి విషయములో మీ బిడలు తెలుసో తెలియకో వేరు వేరు ఆలోచనలు, వేరు వేరు తలంపులు ఈ క్షణమే వారిలో నుండి తొలగిపోవునుగాక. మంచి విషయములో, దేవుడి విషయములో, వాక్యం విషయములో, ఆత్మ సంబంధమైన విషయములో మీ ఆజ్ఞలను అనుసరించటంలో మీ కృప చూపించి నడిపించమని ప్రార్థన చేస్తున్న వారి కుటుంబాలు మీ చేతులకు అప్పగిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు మీకే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.